355వ ప్రశ్న అండి. ప్రకటన గ్రంథంలోని 7 ముద్రలు 7 బోర్లు అనగానేమి?
అనగా ఏమంటున్నాడు? ఈ ప్రకటన గ్రంథం ఎవరికి అర్థం అవ్వలేదు కాబట్టి ప్రకటన గ్రంథం గురించి చాలా పెద్ద పెద్ద భక్తులు వ్యాఖ్యానం చేయబోయి తెలుసుకోబోయి తెలుసుకోలేకపోయారు. కానీ ప్రకటన గ్రంథాన్ని ఎలా పొందాలో తెలుసుకోవాలి. ఆయన ఏం ప్రశ్న ఎక్కడుంది? ప్రకటన గ్రంథము 8వ అధ్యాయంలో ఉంటుంది. ప్రకటన 8వ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము.
ఈ అబ్బాయి పేరు ఏం పేరు?
MNJHEK. పేరు రాయలేదు.
MN
MNJHEK.
GK. ఇది ఈ డిగ్నేషన్ అంతేనా?
అంతే.
ఏమంటున్నాడు అక్కడ? హలో హలో.
ప్రకటన గ్రంథంలోని 7 ముద్రలు 7 బోర్లు అనగానేమి?
8వ అధ్యాయం ప్రకటన గ్రంథం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం. ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను.
7 ముద్రలు విప్పినప్పుడు ఇది భూమి మీద తెలదు. అందరూ ఏమనుకుంటున్నారు? 7 ముద్రల గురించి 7 యొక్క బోరం చెప్పమంటున్నాడు. ఎక్కడ గొడవ ఇది? పరలోకంలో. ఎక్కడ?
పరలోకము.
వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదు. ఇక్కడ ఏం రాశాడు అక్కడ?
ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు
ఆయన అంటే ఎవరు? 7వ ముద్రను విప్పినప్పుడు
పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను.
ఎక్కడ నిశ్శబ్దం?
పరలోకములో, పరలోకమందు, భూమి మీద.
మనం ఉన్నది ఎక్కడ? మరి మనకేం తెలుస్తుంది? అసలు పై వచనం అన్నా తెలియదు కదా. అది కూడా దేవుడు యేసు ప్రభు పత్మాసు దీపంలో ఎక్కడ?
రాయించారు యోహానికి.
ఇదిగో పత్మాసు దీపంలో ఉన్న అంటే ఇదిగో ఇక్కడ చెప్పాడు దీని గురించి.
యోహానికి
ఇదిగో నేను టర్కీ దేశం వెళ్ళినప్పుడు కనుగొన్నాను. ఇదిగో పత్మాసు దీపము మెడిటేరియన్ సీ మధ్యధరా సముద్రంలో ఇదిగో పత్మాసు దీపము టర్కీకి పడమటలో అర్థమవుతుందా? అంటే ఇక్కడ ఉంది, ఇది పడమర, తూర్పు, ఇది పడమర, మళ్ళీ ఇది పడమర, అర్థమవుతుందా? ఇది తూర్పు అవుతుంది. ఇదిగో ఇదిగో ఇస్రాయేల్ దేశానికి పడమటలో పత్మాసు దీపము ఇక్కడ దర్శనం. అది అంటే అది ఎక్కడ?
దర్శనం.
భూమి మీద కాదు. ఈ 7 బోర్లు, ఆ 7 ముద్రలు ఎక్కడ? భూమి మీద కాదు, పరలోక రాజ్యంలో.
పరలోకం, పరలోకం,
అక్కడ ఉన్న వాళ్ళు తెలుస్తుంది. వీళ్ళు ఎక్కడ వెళ్తున్నారు తెలియజేయండి మాకు.
భూమి మీద ఉన్న
మరి పరలోకం పోవాలి ఇంక అందరూ. ఎప్పుడైతే పరలోకానికి
చనిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత అప్పుడు వెళ్తాం.
చెప్పు, పరలోకం ఎప్పుడు చెప్పు. చనిపోయిన తర్వాత పరదేశం వెళ్ళి
ప్రభు యొక్క రాకడ, పరదేశికి వెళ్ళి ప్రభు రాకడ వచ్చిన తర్వాత అప్పుడు అందరినీ తీసుకెళ్తారు.
రాకడ వచ్చిన తర్వాత 1000 సంవత్సరాలు మధ్యాకాశంలో పరిపాలన చేసిన తర్వాత తీర్పు అయిపోయిన తర్వాత పరలోకం ఎవరికి?
యేసు పరిపాలన కూడా అయిన తర్వాత అప్పుడు
మనిషికి.
మనిషికి పరలోకంలో
జరిగేది ఎక్కడిది? ఎప్పుడు?
ఎప్పుడు అనేది ప్రకటన గ్రంథం కాబట్టి తీర్పులో జరుగు, అంటే ఈ యొక్క ప్రపంచం ఎండింగ్లో జరుగుద్ది.
తెలియదు.
ఎక్కడ? పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం.
కానీ ఏమడుగుతున్నాడు అతను? మాకు తెలియజేయండి.
ప్రకటన గ్రంథంలో 7 ముద్రలు 7 బోర్లు.
తెలియజేయని కూడా రాశాడు. మొట్టమొదటి బోర ఎక్కడుందో 7వ వచనం.
మొట్టమొదటి ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం. మొదటి దూత బోర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడో భాగం కాలిపోయాను, చెట్లలో మూడో భాగం కాలిపోయాను, పచ్చగడ్డి ఎంతయో కాలిపోయాను.
ఇది జరిగిందా? ఇప్పుడు లేదు.
జరగలేదు, ఇంకా జరగలేదు,
పచ్చగడ్డంతా కాలిపోతే ఏమవుద్ది?
కాలిపోయాను. పశువులకి ఇంకా గడ్డి ఉండదు,
పశువులకి ఇంకా గడ్డి లేకపోతే పాలు ఉండవు. ఇంకా ఉదయం టీ కాఫీలు చిన్నపిల్లలకి పాలు గీలు ఏమి ఉండవు.
ఇంకేముంది, కాలిపోయింది, జరగలేదు ఇంకా.
ఇంకా అంటే పచ్చగడ్డంతా జరిగిందా? ఎప్పుడు జరుగుద్ది అంటే మన కాలాన్ని కాదు ఇది, మనం ఉన్నాం ఇప్పుడు, ఇంకా జరగలేదు. రెండో బోర 8వ వచనం.
ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం. రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పరలోకం నుంచి.
ఎక్కడ వస్తారు వీళ్ళు? పరలోకంలో వస్తారు. ఇప్పుడు ఏమవుద్ది?
రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒక్కటి సముద్రంలో పడవేయబడాను.
పడవేయబడిందట.
అందువలన ఇంకా జరగలేదు.
జరిగిందా అప్పటికి? జరగలేదు.
అందువలన సముద్రంలో మూడవ భాగము రక్తమాయను, రక్తమైపోయింది.
రక్త ఏమైపోద్ది? ఇప్పుడు సముద్రాలు ఎన్ని మొత్తం సప్త సప్త అంటున్నారు.
7 సముద్రాలు
అర్థమవుతుందా? ఎక్కడన్నా సముద్రం ఎర్రగా అయిపోయిందా? మరి సముద్రం అంతా ఏమైపోద్ది?
రక్తమాయమ.
సముద్రం ఎన్నో భాగం?
మూడో భాగం రక్తమయమైపోయింది,
మూడో భాగం ఏమైపోద్ది? రక్తం అయిపోతే ఏమైపోతే? చేపలు చచ్చిపోతాయి.
చనిపోతాయి.
తర్వాత
సముద్రంలోని ప్రాణము గల జంతువుల్లో మూడో భాగము చచ్చెను, ఓడల్లో మూడో భాగము నాశనమాయను.
జరిగిందా?
ఇంకా జరగలేదు, జరగబోతుంది.
ఇంకా జరగలేదు, జరగబోతుంది. దాని తర్వాత 10వ వచనం.
10వ వచనం. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం. మూడవ దూత బోరు ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశమును రాలి నదుల మూడవ భాగం మీదను నీటి బుగ్గల మీదను పడెను.
మూడో బోధ ఊదినప్పుడు ఎక్కడ పడుతుంది ఇది? నదుల మీద, నీటి బుగ్గల మీద.
నదుల మీద నీటి బుగ్గల మీద పడుతుంది ఆకాశము నుండి.
ఎక్కడి నుంచి? ఆకాశం అని పడుతుందట నక్షత్రం ఒకటి. ఆ తర్వాత ఆ నక్షత్రమునకు
ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు.
అందువలన
అందువలన నీళ్ళలో మూడవ భాగం మాచిపత్రి అయ్యను.
అంటే నీళ్లు చేదైపోయినందున
నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషుల్లో అనేకులు చచ్చిరి.
చచ్చారా? జరిగిందా?
ఇంకా జరగలేదు.
మూడో జరగలేదు. నాలుగవ దోత బోర ఈ 12వ వచనం.
ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 12వ వచనం. నాలుగవ దూత బోరు ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగం చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపకున్నట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రం ప్రకాశింపకున్నట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను.
జరిగిందప్పుడు భూమి పుట్టిన మొదలుకొని జరగలేదు.
ఇంకా జరగలేదు. లేదు,
సూర్య చంద్ర నక్షత్రాల గురించి చెప్పాడు. ఆ పుట్టిన దగ్గర నుంచి జరిగిందా?
లేదు,
ఇంకా ఎప్పుడు జరుగుద్ది తెలీదు.
తెలియదు.
ఐదో దూత 4 అయిపోయిందా?
అయిపోయింది.
9వ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం. ఐదవ దూత బూరు ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచితిని. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలుములో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచాను. ఆ అగాధములను పొగ చేత సూర్యుని వాయుమండలమున చీకటి కమ్మాను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చాను.
వచ్చాను.
భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్లు వాటికి బలము ఇయ్యబడెను.
ఏమబడింది?
బలము ఇయ్యబడెను. మరియు నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమికి పైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షముకైనను హాని కలగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను.
ఇది ఎన్నోది?
ఐదవది.
కానీ 6 అని రాసుకో. 6 చెప్పేసాం, ఇది 6, 9వ మొదటి. కానీ 5 చెప్పలేదు మనం. 5 చెప్పామా? 4 తర్వాత 5 13వ వచనం.
13వ వచనం.
నేను చూడగా
ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం. ఆరవ దూత బూర ఊదినప్పుడు, బూర ఊదినప్పుడు, ప్రకటన గ్రంథం 9:13.
ఆరవ దూత ఎక్కడుంది?
ఆరవ దూత. ఆరవ దూత బూర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠ యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీస్ అను మహానది యొద్ద బంధించబడిన నలుగురు దూతలను వదిలిపెట్టమని బూర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. మనుషుల్లో మూడవ భాగమును సంహరించవలనని, మనుషుల్లో మూడవ భాగమును సంహరించవలననియు, అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి.
సంహరించాలి. ఆరో దూత పూర్వ ఏమవుద్ది?
యూఫ్రటీస్ అనే మహానది యొద్ద బంధించబడిన నలుగురు దూతలు వదిలిపెట్టబడతారు.
దాని తర్వాత మనుషుల్లో చచ్చారా?
మూడో భాగం చనిపోతున్నారు. ఇంకా లేదు,
ఇంకా జరగలేదు. ఏడో దూత.
ఏడవ దూత.
ఏడవ దూత 11వ అధ్యాయం, ప్రకటన 11వ అధ్యాయం 15వ వచనం.
ప్రకటన 11వ అధ్యాయం 15వ వచనం. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యమున ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యము ఆయను, ఆయన యుగయుగముల వరకు ఏలును అనెను.
అది ఇప్పుడు ఏంటి? ఏడవ దూత బోర ఊదేటప్పటికి ఈ ప్రపంచం అంతా సర్వనాశనం అయిపోయి రాజ్యం ఎవరిదవుద్ది?
యేసుక్రీస్తు ప్రభు.
జరగబోయేది అంతా. ఇప్పుడు ఈ బోరలో 7, అవునా?
అవును.
జరిగేది ఇప్పుడు ఇంకా జరగలేదు అని ఈ అబ్బాయి తెలుసుకోవాలి.
ఇంకా జరగలేదు
ఎవరు? MNJHGK ప్రకటన గ్రంథంలోని 7 ముద్రల గురించి చెప్పేశాం.
7 ముద్రలు, 7 బోర్లు అనగానేమో
7 ముద్రలో 7 బోరలు, 7 బోరలు చెప్పాం. ఏడో బోరకి ఏమవుద్ది? యేసుక్రీస్తు రాజ్యం అయిపోద్ది. ఏ రాజ్యం ఉండదు భూమి మీద? సాతాను రాజ్యాలు ఏమీ ఉండవు.
ఏమి ఉండవు.
అమెరికా అని, రష్యా అని, చైనా అని, ఇండియా అని, ప్రపంచంలో ఎన్ని రాజ్యాలు ఉన్నాయి, ఇవన్నీ కొట్టివేయబడి యేసుని విశ్వాసం ఉంచిన వారికి రాజ్యం.
మనకు ఒక రాజ్యం ఇస్తున్నాడు యేసు ప్రభు. చిన్న మందా భయపడకుడి, దేవుని రాజ్యం మీకు ఇస్తాను. కాబట్టి యేసు నమ్మిన వారికి అందరికీ ఇచ్చే రాజ్యము యేసు యొక్క రాజ్యం. అది ఎక్కడుంది?
యేసు
ఏడవ దూత బోర ఊదినప్పుడు జరుగుతుంది. అంటే అంత్యకాలము.
జరుగుతుంది.
ఇప్పుడు మనం ఉన్నది ఇంకా అంత్యకాలం కాదు. ఎన్ని నెరవేరాలి? 6 నెరవేరాలి. 6 దూతలు బోర ఊదితే, ఏడవ దూత బోర ఊదితే క్రీస్తు రాజ్యం అయిపోద్ది.
అప్పుడు
ఏమైపోద్ది?
క్రీస్తు రాజ్యం అవుతుంది.
12వ అధ్యాయం 10వ వచనం.
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం. మరియు గొప్ప స్వరము పరలోకముందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుది ఆయను.
వింటిని. కనుక మొత్తం ప్రపంచంతో ఎవరి చేతిలో ఉంటుంది?
యేసుక్రీస్తు ప్రభు చేతులు.
అక్కడే 12వ వచనం
12వ వచనం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం.
లేక 11వ వచనం.
11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్షిని బట్టి వారిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు.
కారు.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాదికి తనకు సమయం కొంచెమేని తెలుసుకుని బహు క్రోధము కలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పాను.
అది ఎన్ని జరుగుతాయి ఇంకా మన కాలంలో పూర్తిగా జరగలేదు, అక్కడక్కడ జరుగుతుంది అంతే.
జరగలేదు, ఇంకా
కాబట్టి యేసుక్రీస్తు రాజ్యము ఎప్పటికవుద్ది? ఏడవ దూత బోర ఊదినప్పుడు. అదనా?
అవును,
కాబట్టి ఈ 7 ఇంకా మనకి జరగలేదు.
జరగలేదు.
ఇంకేమున్నాయి దీంట్లో?
7 ముద్రలు, 7 ముద్రలు.
7 ముద్రలు. 5వ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన కింద 5వ అధ్యాయం మొదటి వచనం. మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న, గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడుండు వాని కుడి చేత చూచితిని.
7 ముద్రలు గ్రంథము చూస్తేనే
మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడెవడైనని యోగ్యుడైన వాడు ఎవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని.
ఎందుగా చూచాడు.
అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి నీ శక్తి లేకపోయాను.
ఇప్పుడు గ్రంథాన్ని ఇప్పాలి. ఎన్ని ముద్రలు ఉంటాయి దానికి?
7 ముద్రలు.
7 ముద్రలు ఎవరు ఎలా ఇస్తున్నారు చూడండి. 6వ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన కింద 6వ అధ్యాయం మొదటి వచనం.
అది మొదటి ముద్ర.
ఓకే. ఆ గొర్రెపిల్ల, ఆ యేసుక్రీస్తు ప్రభు,
గొర్రెపిల్ల అంటే ఎవరు? యేసు క్రీస్తు ప్రభువే ఆ ముద్రలు ఇప్పుతాడు. మొట్టమొదటి ముద్ర ఇప్పుతున్నాడు చూడండి.
ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవుల్లో ఒకటి రమ్ము అని ఉరువు వంటి స్వరంతో చెప్పుడు వింటిని.
జీవులను
మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రం కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉన్నాడు. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను.
మళ్ళీ విల్లు పట్టుకుని కూర్చుండెను. ఆయన
అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను.
ఇవ్వబడెను.
అతడు జయించుచు జయించుటకు బయలువెళ్ళెను.
జయించుటకు కాబట్టి ఈ జయించువాడు ఎవరు?
బయలువెళ్ళెను.
జయించేది యేసుక్రీస్తు ప్రభు. మొట్టమొదట ముద్ర విప్పినప్పుడు ఆయన లోకమంతటిని మొత్తం జయించేసినాడు. రెండో ముద్ర విప్పుతున్నాడు. రెండో ముద్ర విప్పుతున్నాడు. మొదటి ముద్రలో మూడో వచనం.
మూడవ వచనం.
రెండో ముద్ర.
ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం.
రెండో ముద్ర విప్పుతున్నాడు.
ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రం బయలువెళ్ళెను. మనుషులు ఒకరినొకడు చంపుకున్నట్లు భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడెను.
ఇప్పుడు జరుగుతుంది. అంటే బూరలు వేరు,
ముద్రలు వేరు.
ముద్రలు బూరలు ఎక్కడ ఊదుతారు?
వేరు. పరలోకంలో.
పరలోకంలో. ముద్రలు ఎక్కడ విప్పుతారు? భూమి మీద. ఇప్పుడు జరుగుతుంది ఇది. ఏది? మనుషులు ఒకరినొకరిని తర్వాత
చంపుకున్నట్లు భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు.
ఇప్పుడు భూమి మీద ఏమీ లేదు, ఎక్కడా లేదు, ఏ దేశంలో లేదు, ఏ రాష్ట్రానికి లేదు, ప్రపంచంలో 7 ఖండాలకి లేదు.
సమాధానం లేదు,
అవునా? ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది? పెట్రోల్ ధర పెరిగిపోతుంది. అంటే అన్ని రకాల ధరలు పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
ఇప్పుడు ఉన్నాం మనం దీంట్లో నవేడేస్. దాని తర్వాత ఇంకా
ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇవ్వబడెను.
ఖడ్గము అక్కడితో లాస్ట్.
ఇయ్యబడెను.
ఎన్నో ముద్ర ఇది?
రెండో ముద్ర.
మూడోది ఐదవ వచనం.
ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం. ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని.
విప్పినప్పుడు
నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను. మరియు దేనారమునకు సేరు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్ల యవలనియు, నూనెను ద్రాక్షారసమును పాడు చేయవద్దనియు ఆ 4 జీవుల మధ్య ఒక స్వరం పలికినట్టు నాకు వినబడింది.
ఇప్పుడు భూమి జరుగుతుంది. తోకాలు, భోజనం తూకం చెప్పు. దాని తర్వాత ప్రతి వస్తువు తూకాలు, అంతేనా?
నూనె తూకం,
కొలతలు ఆ పెట్రోల్ కావాలి, అది కొలత.
వచ్చినాయి.
భోజనం కావాలి, కొలత. అంటే ప్రతి వస్తువు కావాలి, కొలతలు. ఇప్పుడు ఎన్నో దూతది?
మూడవ దూత, మూడో ముద్ర.
పూర్వకాలంలో కొలతలు లేవు, వస్తు మార్పిడి పద్ధతి. అంటే నేను పెసలు ఇస్తే నువ్వు మినుములు ఇస్తావు, నువ్వు మినుములు ఇస్తే వాడు గోధుమలు ఇస్తాడు, వాడు గోధుమలు ఇస్తే కూడా అదే చెప్పు కందులు ఇస్తాడు.
వస్తువు మార్పిడి పద్ధతి. కందులు ఇస్తాడు.
వస్తు మార్పిడి ఇప్పుడు డబ్బుకి కొలతలతో అమ్ముతున్నారు.
పద్ధతి కొలత
ఇప్పుడు జరుగుతుంది మూడో ముద్ర కూడా. ఇప్పుడు మూడో ముద్రలో ఉన్నాం మనం. ఎన్నో ఉన్నాం?
మూడో ముద్రలో.
ఇంకా నాలుగో ముద్ర 7వ వచనం.
ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనం. ఆయన నాలుగో ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగో జీవి చెప్పుడు వింటెను. అప్పుడు నేను చూడగా ఇదిగో పాండుర వర్ణము గల ఒక గుర్రము కనబడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళలోకము వాని వెంబడించెను. ఖడ్గం వలనను కరువు వలనను మరణం వలనను భూమిలో ఉన్న క్రూర మృగం వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగో భాగం పైన అధికారం వానికి ఇవ్వబడెను.
ఇప్పుడు జరుగుతుంది చంపుకోవడం.
అవును, చంపుకుంటా ఉన్నారు
అంటే ఏం చేస్తున్నారు? చంపుకుంటున్నారు. ఇప్పుడు మృత్యు ఎక్కడ చూసినా చావులే.
చావులను.
ఇది జరుగుతుంది. కాబట్టి ఈ ముద్ర ఇప్పేశారు లెక్క. ఐదవ ముద్ర 9వ వచనం.
ముద్ర. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధించబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని.
వినుటకు
వారు నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులు ప్రతిదండన చేయకయుందువని బిగరగా కేకలు వేశారు.
కేకలు వేసిరి.
తెల్లని వస్త్రం వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను.
ప్రతి వానికి ఇయ్యబడెను.
మరియు వారి వలనే చంపబడబోరు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తయ్యే వరకు ఇక కొంచెము కాలం విశ్రమించవలని వారితో చెప్పబడెను.
వారితో కాబట్టి ఇప్పుడు జరుగుతుంది. ఏది ఇది?
హస్తాక్షరులు
హస్తాక్షరాలు అవుతున్నారు ఇప్పుడు. ఇంతకుముందు హస్తాక్షరం లేని వారు ఉన్నారు. వారు కోరుతారు మాకు న్యాయం తెచ్చి. కంగారు పడకండి, మీ వల్లే చాలామంది చావాలి భూమి మీద క్రీస్తు కొరకు. ఇప్పుడు క్రీస్తు చచ్చిపోతారు లేదా? ఎన్ని చోట్ల చెప్తుంది ఇదే పని. ఇప్పుడు ఇంకా ఎక్కువైంది. కాబట్టి ఎన్నో ముద్ర అది?
ఐదో ముద్ర.
ఐదో ముద్రలో చస్తున్నారు. అది కూడా జరుగుతుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి ఈ ముద్రలు ఇప్పేశారు అనమాట. ఆ ఆరో ముద్ర 12వ వచనం.
ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12 వచనం. ఆయన ఆరో ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. సూర్యుడు కంబల వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను.
ఇది ఇంకా జరగలేదు. ఏ ముద్ర ఇది?
ఆరో ముద్ర ఇంకా జరగలేదు.
ఆరో ముద్ర ఇప్పుడు ఏమవుద్ది? సూర్యుడు
సూర్యుడు కంబల వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను.
ఎక్కడుంది? మత్తయి సువార్త 24వ అధ్యాయంలో రాకడ గురించి చెప్పాడు యేసు ప్రభు. ఎక్కడుంది? 28వ వచనం. మత్తయి సువార్త 24:28.
మత్తయి సువార్త 24:28 వచనం. పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును. 29వ వచనం. ఆ దినమున శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును.
సూర్యుని కమ్మును, కాంతిని ఇయ్యడు, ఇది జరిగిందా?
ఇంకా జరగలేదు.
అంటే ఇప్పటికి ముద్రలు ఏంటి?
ముద్రలు
ఎన్ని ముద్రలు జరిగాయి, జరుగుతున్నాయి?
ఐదు ముద్రల వరకు
ఐదో ముద్ర వరకు జరుగుతుంది. ఐదో ముద్ర వరకు జరుగుతుంది.
జరుగుతుంది.
ఏది జరగలేదు ఇంకాను?
ఇంకా ఆరో ముద్ర జరగదు.
ఆరో ముద్ర ఇంకా విప్పలేదు. ఆరో ముద్ర విప్పితే మాత్రం, ఇంకా ఆరో ముద్ర విప్పాలంటే ర్యాప్చర్ అవ్వాలి. అంటే యేసు ప్రభు రాకడ అంత్యకాలంలో యేసు రాకడ రెండు రకాలు.
ర్యాప్చర్.
ఒకటి మత్తయి సువార్త 24 అధ్యాయం 27వ వచనం.
మత్తయి 24వ అధ్యాయము 27వ వచనం. మెరుపు తూర్పును పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడును, అలాగే మనుష్య కుమారుడు రాకడియు ఉండును.
పుట్టి కనబడును, ఇది ర్యాప్చర్.
ర్యాప్చర్.
విశ్వాసులు ఇప్పుడు 15వ వచనం జరిగింది.
ఎత్తబడతారు. మత్తయి 24వ అధ్యాయం 15వ వచనం. కాబట్టి ప్రవక్తైన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలము నిలుచుట మీరు చూడగానే.
ఎవడైనా ఇప్పుడు ఇశ్రాయేలుకి ఏమి లేదు, పరిశుద్ధ స్థలము లేదు.
లేదు.
ఇశ్రాయేలుకి పరిశుద్ధ స్థలంలో ఏముంది? ఓమర్ అనేవాడు మసీదు ఉంది ఇస్రాయేల్ దేశంలోనే.
అవును. అవును.
ఆ మసీదులోనేమో మహమ్మదీలు ఆరాధించుకుంటే ఆ మసీదుకి ఇవతల పెద్ద గోడ ఉంటుంది, వీలింగ్ వాల్ అని, ఏడుపు గోడ. అక్కడ వీళ్ళేమో ప్రార్థన చేసుకుంటారు.
అవును.
ఇప్పుడు తీయాలి ఏది?
మసీద్.
ఇస్రాయేలీలు ఓమర్ మసీద్ తీసేసి అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి ఏనా తీసుకెళ్ళిన చోటు మోరియా పర్వతం.
మోరియా పర్వతం.
ఆ పర్వతం మీద సొలొమోను మహారాజు ఏం కట్టాడు?
మందిరం కట్టాడు.
మందిరం కట్టాడు. ఆ మందిరం 3 సార్లు తీసివేయబడింది. చివరగా క్రీస్తు శకము 70వ సంవత్సరంలో రోమా చక్రవర్తి టైటస్, ఎవరు అతను క్రీస్తు శకం 70లో యేసుప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత 70 సంవత్సరాలకి దాన్ని మొత్తం రాతి మీద రాయి లేకుండా తీసాడు.
టైటస్ టైటస్.
ఇప్పుడు అక్కడ కట్టాలి దేవుని మందిరం. కట్టితేనే కానీ యేసు ప్రభు రాకడ ర్యాప్చర్ జరగదు.
జరగదు.
ర్యాప్చర్ అంటే అది రాకడ కాదు.
రహస్యాగమనం.
ర్యాప్చర్ అంటే ఏంటి? సిద్ధపడిన వారు ఎత్తబడటం. ఎప్పుడు ఇశ్రాయేలు మందిరం కట్టి అక్కడ బలులు అర్పించినప్పుడు అక్కడ రోబోను పెడతారు. నాశనకరమైన హేయ వస్తువు.
హే వస్తు
వస్తువు అంటే బొమ్మ.
బొమ్మ.
అదే రోబో. రోబోట్ బొమ్మ కాదు, అది బొమ్మ కాదు, అది మాట్లాడుతుంది. ప్రపంచంలో అన్ని భాషలు మాట్లాడుతుంది. నువ్వు తెలుగు మాట్లాడడానికి వెళ్ళి తెలుగులో సమాధానం చెప్తుంది. నీకు నాకు సాధ్యమా? అరవంలో మాట్లాడితే అరవంలో సమాధానం చెప్తుంది. అంటే అసలు నువ్వెవడో ఏ దేశస్తుడో చెప్పేస్తుంది.
అవును.
మన సాధ్యం కాదు. అంటే అంత నాలెడ్జ్ దానికి మనుషుడు ఫీడ్ చేశాడు.
ఇస్తారు.
దానికి ఆహారం ఏంటి? దానికి ఆహారం ఏంటి?
కరెంట్.
ఛార్జింగ్.
ఛార్జింగ్.
అంటే బ్యాటరీ ఛార్జింగ్ లేదా కరెంట్ ఛార్జింగ్.
ఛార్జింగ్.
అది హేయమైన బస్సు. చూడు, దేవుడు అంత తెలివైనాడు. క్రీస్తు పూర్వం 600లోనే దానియేలు కారణం చెప్పాడు.
దాని
హేయమైన వస్తువు వస్తుంది. అందరూ ఏమనుకున్నారు? అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తు లేదు, ఏ క్రీస్తు లేడు. అంత్యక్రీస్తు అనమాట బైబిల్లోనే ఉండదు. ఏముండదు?
బైబిల్లోనే ఉంది.
ఉండదు. ఈడే అనమాట. ఎవడో రోబోగాడు. ఇప్పుడు రోబో తయారు వచ్చారా?
తయారు చేసి
వాడు అన్ని పనులు చేస్తున్నాడా?
చేస్తున్నాడు.
యుద్ధాలు కూడా చేస్తాడు. అంటే యుద్ధాలు చేస్తాడు.
యుద్ధాలు కూడా చేస్తాడు.
అంటే ప్లేన్ నడుపుతాడు. అంటే ఇంక మనుషులు లేకుండానే రోబోని పెట్టేస్తున్నాడు, వెళ్ళిపోతాడు అన్నాడు దర్జాగా.
ప్లేన్ నడుపుతాడు.
ఇంకా ఆడికి ఏంటి, ఆడికి ప్రాణం ఉండదేమో, శుభ్రంగా బాంబింగ్ చేసి తిరిగి వచ్చాడు. మనకలా కంగారు పడ్డాడు ఎవడు? రోబో. ఎందుకంటే ఆడికి ఆత్మ ఉండదు కదా, ఆడికి ప్రాణం ఉండదు. నా ప్రాణం పోతుందని భయం ఉండదు ఎవడికి.
రోబో.
అదే మనిషి అయితే భయం ఉండి వెళ్ళే చోటకి వెళ్ళకుండా వెనక్కి తిరిగి వచ్చేస్తాడు.
ఆలోచిస్తారు,
ఆడైతే వెళ్ళిపోతాడంతే ధైర్యంగా. ఆడే రోబో. ఆడిని పెడతారు ఎక్కడ? దేవుని మందిరం కట్టి.
దేవునికి మందిరంలో.
యేసు ప్రభు రావాలంటే దేవుని మందిరం ఇశ్రాయేలు కట్టాలి. మనం రాకడ అనే వర్తమానం ఉంది ఒకటి.
అవును.
మన వీడియోల్లో యూట్యూబ్లో రాకడ, యేసు రాకడ ఉంటుంది. దానికి మించి ఏమి చెప్పొద్దు నేను అవన్నీ. దానికి మించి ఏమి చెప్పినా ఆడు పీక్కోసామని చెప్పి అంటే కరెక్ట్గా వాక్యానుసారంగా చెప్పేస్తాం రాకడ గురించి. అది చదువుకోవాలి. అంటే ఏ ముద్ర ఇంకా విప్పలేదు?
ఆరో ముద్ర ఇంకా విప్పలేదు.
విప్పితే ఏమైపోద్ది?
సూర్యచంద్ర నక్షత్రం
సూర్యుడు చంద్రుడు నలిపైపోతాడు.
అవును.
ఇది ఎక్కడుంది? మత్తయి సువార్త
24వ అధ్యాయం 29వ వచనం.
యోవేలు 2:31. పాత నిబంధనగా ఉంటుంది, చాలా చోట్ల ఉంటుంది, కానీ 2 సార్లు చెప్తున్నాను. యోవేలు 2:31.
యోవేలు 2:31. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 31వ వచనం. ఓకే. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును.
ఎన్నో ముద్ర?
ఆరో ముద్ర.
దేన్ని బట్టి? ప్రకటన గ్రంథము
ఆరో అధ్యాయం
వచనం, వచనం 6వ అధ్యాయం 6వ అధ్యాయం 12వ వచనం.
చూస్తున్నాను.
6వ అధ్యాయం 12వ వచనం.
12వ వచనం.
ఇప్పుడు 7వ ముద్ర, 8వ అధ్యాయం ప్రకటన 8వ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం. ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు.
ఇది భూమి మీద, 7వ ముద్ర భూమి మీద కాదు, పరలోకంలో.
పరలోకములో.
అంటే 6 ముద్రల వరకు 6 ముద్రలు విప్పితే అంతే భూమి జరుగుతుంది.
భూమి మీద.
7వ ముద్ర విప్పినప్పుడు భూమి పైన మనుషులు తెలియదు, పరలోకంలో జరుగుతుంది. ఎక్కడ ఏం జరుగుతుంది ముందు తెలుసుకోవాలి. పరలోకంలో భూలోకంలో భూలోకం పరలోకం ముడిపెట్టకూడదు. ఇది పరలోకంలో 7వ ముద్ర. ఏముంది అక్కడ?
ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం.
ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను.
ఉండిరి.
అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని, వారికి 7 బూరలు ఇయ్యబడెను.
ఇదేమో ఇంత చెప్పేస్తాం. 7 బోర్ల గురించి ఇంతకు ముందే చెప్పేస్తాం.
చెప్పేస్తాం.
ఇప్పుడు ఏడవ ముద్ర ఇప్పితేనే 7 బోరలు అంటే ముందు ఏం జరుగుద్ది?
విడుదల. ముద్రలు.
ముందేమో ముద్రలు ఇప్పుతారు, దాని తర్వాత బోర్లు.
7 ముద్రలు విద్యలు విప్పుతారు, బోర్లు.
బోర్లు ఇప్పాలంటే, బోర్లు ఊదాలంటే 7వ ముద్ర ఇప్పాలి.
ఇప్పాలి.
ఎక్కడ?
పరలోకంలో.
ఎప్పుడు రాయబడలేదు.
ఎస్, రాయబడలేదు.
ఇప్పుడు రాయబడలేదు. కాబట్టి ముందు ఏం ఇప్పాలి?
ముద్రలు.
ముద్రలు ఇప్పాలి. 6 ముద్రలు
విప్పుతారు.
ఇప్పటికి 5 ముద్రలు జరుగుతున్నాయి. 5 ముద్రలు జరుగుతూ ఉన్నాయి.
జరుగుతున్నాయి,
6వ ముద్ర ఇంకా జరగలేదు. జరిగితే ఏమైపోద్ది?
జరగదు. సూర్యచంద్ర నక్షత్రాలు పడిపోతాం.
ఇంకా జరగలేదు అది.
అవును.
ఇప్పుడు 7వ ముద్ర 6వ ముద్ర ఇప్పిన తర్వాత 7వ ముద్ర తర్వాత పరలోకంలో ఇప్పుతారు. అది ఎవరికి?
పరలోకం.
అది జరిగినప్పుడు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉంటుంది. ఎక్కడ?
పరలోకంలో
అంతటా నేను దేవుని
నిలుచు ఏడుగురు దూతలను చూచితిని, వారికి 7 బోర్లు ఇవ్వబడెను.
ఇది మనకు సంబంధం లేదు. ఈ విధంగా ఎవరు ప్రకటన గ్రంథము 355 వీడియోలో ప్రకటన గ్రంథంలోని 7 బోర్లు
7 ముద్రలు అనగానేమి
చెప్పేశాం. ఈ విధంగా ఫాలో అవ్వాలి. ఈ విధంగా ఫాలో అవుతే ఇదంతా రాకడ గురించి ఇప్పుడు జరుగుతుంది.
అవును.
ముద్రలు ఇప్పేశారు, 5 ముద్రలు ఇప్పారు. 5 ముద్రలు జరుగుతున్నాయి. 6వ ముద్ర
జరగాలి.
ఇప్పుడు 6వ ముద్ర అయిన తర్వాత అది ఎక్కడ జరుగుద్ది?
ఏడో ముద్ర పరలోకములో
అది దానికి సంబంధం లేదు, అయిపోయింది. దాని తర్వాత ఏం చెప్పాం? బోరలో ఊదారు, అవి కూడా చెప్పేశాం.
చెప్పేస్తాం.
ఈ విధంగా సత్యం తెలుసుకోవాలి. పేరు రాయకుండా MNJHGK అన్నాడు అంతే. దేవుడికే తెలాలి ఈ
పేరు
పేరు. ఇంతటితో ఈ ప్రశ్న జవాబు పూర్తయిందని నమ్ముతున్నాం.
నమ్ముతున్నాం.
రైట్.